కైలాస పర్వత శిఖరాలు సాయంకాలపు వెలుగులో మెరిసిపో దీపాలు వెలిగించని పరిస్థితిలో పువ్వులు పొడిచిపోయాయి. పార్వతి తన సింహాసనంపై కూర్చొని భక్తుల ఆశలను విస్మరించింది. ఆమె ఆరాధనలను మర్చిపోయింది. ఒక భక్తుడు ఆశతో పార్వతిని చూస్తున్నాడు, కానీ ఆమె అతన్ని చూడటం కూడా లేదు. శివుడు తన సింహాసనంపై కూర్చుని కంట్లను మూయి ధ్యానం చేస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కంట్లు తెరి సున్నితంగా మొదలైన కోపాన్ని చూపుతున్నాడు. పార్వతి, నీ నిర్లక్ష్యంతో చాలా మంది బాధపడ్డారు, శివుడు చెప్పాడు. పార్వతి భయపడి ఆమె చేతులు కదలడం. శివుడు తన దివ్యహస్తాన్ని పైకి చేశాడు. పవిత్ర శక్తి పార్వతి తాకింది. ఆమె నిశ్చలంగా మట్టిలో కూర్చుని కళ్లలో కన్నీళ్లు, నన్ను క్షమించు అని ప్రార్థించింది. శివుడు మళ్లీ ఆమెను చూసి కోపం మరియు దయ కలిగిన దృష్టి చూపాడు. దేవాలయం మెల్లగా వెలిగింది. పార్వతి తన తప్పుల భారం తీసుకొని నిలిచింది. భవిష్యత్తులో క్షమాపణకు మార్గం తేలింది. భక్తులను సేవ చేసి తన తప్పులను సరిచేసే ప్రయత్నం ప్రారంభించి ఆ శాపం మెల్లగా తగ్గేలా మారుతోంది. భక్తులు తిరిగి దేవాలయం వైపు రాబోతున్నారు. పార్వతి యొక్క దివ్యకాంతి తిరిగి వెలిసింది. శివుడు సంతృప్తితో ఆమెను చూశాడు. ప్రపంచంలో శాంతి, భక్తుల నమ్మకం తిరిగి వెలిగింది.